ఏం చేస్తున్నారు మీ ఇద్దరు? అబ్బో, చెర్రీ పిలకలా? చెర్రీ పండు పిలకలు వేయించుకుంటున్నావా? అబ్బో, ఇటు చెర్రీ ఇటు చూడు, చెవులు పిల్లలు అన్నావు. చెర్రీ పండు ఇటు చూడు, ఇటు చూడురా, అటు తిప్పుతాయింది ఫేస్, ఇటు చూడు. ఇదిగో నేను వెళ్తున్నా, బయటికి వెళ్తున్నా, బ్రౌనీ కాడికి వెళ్తున్నా. చెర్రీ ఇటు, చెర్రిగాడు ఇటు చూడు, ఇటు చూడు. అమ్మా నువ్వు కానీ వేయించుకున్నావులే అమ్మ పిలకలు, ఇటు చూపి అమ్మా పిలకలు, అమ్మ పిలకలు ఇటు ఇటు. అసలు తిరగట్లేదు చూడమ్మా, దానికి అర్థమైపోయింది. నేను తిరుగుతాలే. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఎటు తిప్పుతావు ఫేస్, ఇప్పుడు ఎటు తిప్పుతావు? అబ్బో మామూలుగా లేవుగా చెర్రీ, పిలకలు భలే ఉన్నాయి చెర్రీ. నీ పిలకలు వేసిందా నీకు అక్క? పిలకలు వేసిందా? బొట్టు పెట్టించుకో, ఇంక బొట్టు పెట్టమ్మా, ఇంక బొట్టు కూడా పెట్టు.